భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో బతుకమ్మ పండుగను చాలా ఘనంగా మరి జిల్లా కార్యవర్గం మహిళా మోర్చా తరఫున జరుపుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే ఈ పండగ మరి ప్రకృతి పండగ అని చెప్పి చెప్పొచ్చు, పువ్వుల పండగ అని చెప్పొచ్చు, పువ్వులను పూజించే పండగ అని చెప్పి చెప్పొచ్చు. ఈరోజు ఈ పూల ద్వారా మనము ఈ బతుకమ్మను ఆడిన తర్వాత ఆ పువ్వులను తీసుకెళ్ళి మనం నిమజ్జనం చేయడం ద్వారా ఆ నదులన్నీ కూడా ఈ వర్షాకాలం మరి కలుషితం లేకుండా స్వచ్ఛమైనటువంటి నీటిని ఇచ్చేటువంటి పండుగగా దీన్ని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆడపిల్లల పండుగ. ఆడపిల్లలు ప్రతి ఒక్కరు కూడా అత్తగారింటి నుంచి అమ్మగారింటికి వస్తుంటారు. మరి పండగ ముందు రోజు నుంచే మా అమ్మ, మా నాన్న కానీ, మా అన్నలు కానీ ఎప్పుడొచ్చి తీసుకుపోతారని ఎదురు చూస్తుంటారు. ప్రతి ఆడపిల్ల కూడా తల్లిగారింటికి వచ్చి ఈ 10 రోజులు మరి అందరితోటి చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉన్న కుటుంబాలతోటి, అక్క చెల్లెళ్ళతోటి, మరి వదినలతోటి అందరితోటి కూడా కలిసి ఆడుకునేటువంటి పండగ. ఈ పండగ ఈరోజు మరి మహిళలకు కూడా సౌభాగ్యాన్ని అన్నింటిని కూడా ఇచ్చే పండుగగా ధృవీకరించి, అదేవిధంగా ఇదే పండుగకు మరి సరిసమానంగా దేవి నవరాత్రులు, ఈ 10 రోజులు కూడా దేవి నవరాత్రులు ఒకవైపు, బతుకమ్మ పండుగలు ఒకవైపు మరి జరుపుకోవడం, ఈ తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ బతుకమ్మ పండుగను మరి చాలా చక్కగా నిర్వహించుకోవడం, దానికి తార్కాణం ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గం కూడా మహిళా మోర్చా నుంచి కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా వాళ్ళందరూ కూడా ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు కూడా ఇక్కడికి వచ్చి ఈరోజు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు రావడం, ఇంత పెద్ద ఎత్తున జరుపుకోవడం చాలా సంతోషకరం.
తెలుపుతూ ఈ బతుకమ్మ సంబరాలు మా మహిళా మోర్చా ఆధ్వర్యంలో మహబూబ్నగర్లో ఘనంగా నిర్వహిస్తున్నాము. ఇక్కడ బీజేపీ పార్టీ ఆఫీస్లో బతుకమ్మ అంటేనే బతుకమ్మ చల్లగా ఉండాలని, ప్రతి ఒక్కరి మీద ఆశీర్వాదం ఉంచాలని, ప్రతి ఒక్కరు కూడా తీరొక్క పువ్వులను పెట్టి కల్మషం లేకుండా ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా జరుపుకునే పండగ ఇది. తెలంగాణ సాంప్రదాయమైన పండగ బతుకమ్మ పండుగ. ఈరోజు ఇక్కడ మా కార్యాలయంలో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా దసరా నవరాత్రులు ఈ బతుకమ్మ అనేది చాలా చక్కగా ఉంది. ప్రతి ఒక్కరు వివిధ మండలాల నుంచి మా భారతీయ జనతా పార్టీ మా మహిళా మోర్చా నుంచి బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు.